Hi all, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. నేను ఎక్కువగా షార్ట్ వీడియోసే అప్లోడ్ చేస్తాను. ఈరోజు అయితే టెంపుల్కి వెళ్ళాము, అందుకే లాంగ్ వీడియో తీశాను. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. vijayawada నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. 30 నిమిషాల టైం అయితే పడుతుంది. స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిసారని చెప్పి ప్రతీతి. ఈ కొండ ఏనుగు ఆకారంలో ఉంటుంది. ఈ కొండని అగ్నిపర్వతం అని కూడా అంటారు. విష్ణువు యొక్క 8వ రూపం లక్ష్మీ నరసింహస్వామి. శనివారం రోజు లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం వలన మన కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, మనశ్శాంతి లేకపోవడం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మేము ఈ మధ్య ఒక పెద్ద ప్రాబ్లం నుంచి బయటపడ్డాం. సో మా అత్తయ్య గారు వెళ్దామన్నారు, అందుకే బయలుదేరాము. ఇక్కడ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి 7 to 4 ఉంటుంది. మార్నింగ్ 7 నుంచి 4 వరకు ఉంటుంది. రష్ ఎక్కువగా ఉండడంతో మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇలా లోపల స్వామివారికి సమర్పించి పానకం బయటకు వస్తున్నారు. 100 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి సైడ్ నుంచి ఒక లైన్ అయితే ఉంది. ఇలా ఇది ఉందన్నమాట. ఇది చాలా ఓల్డ్ది, స్వామివారి పటం ఉంది. మేము కరెక్ట్గా వెళ్ళే టయానికి 12:30 అయింది. నివేదన జరుగుతుందని చెప్పి ఒక పావు గంట అయితే ఆపేశారు. ఇంకా పావు గంట సేపు కూర్చున్నాము అక్కడ దేవాలయంలో. తర్వాత స్వామివారిని దర్శించుకున్నాము. దర్శించుకున్న తర్వాత పక్కన నుంచి ఇంకా మెట్ల మార్గం ద్వారా అమ్మవారు కూడా ఉన్నారు పైన, అది కూడా దర్శించుకోవచ్చు. మేమైతే వెళ్ళలేదు. ఇంకా తర్వాత గండాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. మొత్తం 3 టెంపుల్స్ ఉంటాయి. కొండ పాదాల వద్ద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పైన ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి, ఎగువన ఉన్న గండాల లక్ష్మీ నరసింహస్వామి. మేము 3 టికెట్స్ తీసుకున్నాం కదా, 3 బిందెలు. సో 3 బాటిల్స్ అయితే ఇచ్చారు మాకు పానకము. ఇంకా స్వామివారి పానకం స్వీకరించి అయితే బయలుదేరాము. ఇంకా మాకు టైం 1 అయిందనమాట దర్శనం అయ్యేసరికి. ఇంకా ఎక్కువ అయ్యారు జనాలు, అప్పుడు వస్తూ ఉన్నారు. ఇంకా పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ రైల్వే స్టేషన్ ఉందని చెప్పి మా హస్బెండ్ అయితే చూపిస్తున్నారు. మా పిల్లలైతే బొమ్మలు కొనమని చెప్పి ఒకటే గొడవ అనమాట. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా పిల్లలు బొమ్మల కోసం గొడవ చేస్తుంటే వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి అయితే తీసుకెళ్తున్నాము. ఇక్కడ కొంచెం స్టఫ్ అయితే చాలా బాగుంది. ఇత్తడివి ఉన్నాయి, దేవుడివి, చాలా బాగా అనిపించినాయి మాకు. అవన్నీ కూడా ఒకసారి వీడియో తీస్తున్నాను, గుర్తుగా ఉంటుందని చెప్పి. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి. అసలు లక్ష్మీ నరసింహస్వామి అంటేనే మనకి శక్తికి, ధైర్యానికి ప్రతీక. స్వామివారిని దర్శించుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్లస్ నా వీడియోలో కూడా నేను సేవ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా, వెళ్ళిన ప్రతి ఈవెంట్ కూడా అలాగా మా పిల్లలతో, ఫ్యామిలీతో అని చెప్పి. ఈ ఇత్తడివి అయితే చాలా బాగున్నాయి.
మాకు వెళ్ళడానికి 1 అవర్ టైం పట్టింది. సాటర్డే కదా, చాలా ట్రాఫిక్ ఉంది. అమ్మవారి గుడి దగ్గర అయితే ఇంకా ఎక్కువ ఉంది. మేము vijayawada నుంచి కదా బయలుదేరింది, సో చుట్టూ తిరిగి వెళ్ళేసరికి 1 అవర్ పట్టింది. వచ్చేటప్పుడు అయితే 40 మినిట్స్లోనే వచ్చేసాం. మేము బయటకు వచ్చేసరికి 1 అలా దాటింది. ఇంకా ఎక్కువ అయ్యారు జనాలు అయితే, ఇంకా లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేము లంచ్కి అయితే బయటికి వెళ్తూ ఉన్నాము. ఆ లంచ్కి ఎక్కడికి వెళ్ళాము అది కూడా షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ మేము అనవసరంగా వెళ్ళామని చెప్పి అనిపించింది. అసలు ఫుడ్ ఏం బాగాలేదు. సో ఆ విషయాన్ని అయితే నేను షేర్ చేయట్లేదు. ఇంకా మా పిల్లలకి డ్రెస్సెస్ చేంజ్ చేసేసాము, బయటికి వెళ్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నరసింహస్వామి విశేషాలు షేర్ చేయండి.